అడుగు. బరువు తేలిక చూసుకుందాం ఇప్పుడు. కదా, బరువు తేలిక చూద్దామా? వీటిలో బరువు ఏది ఉందో తేలిక ఉందో ఇప్పుడు నిర్మల చెప్పిద్ది. ఈ రెండిట్లో బరువు తేలిక ఎయ్యి ఉన్నాయో చెప్పు, చూపి. ఎయ్యి బరువుగా ఉంది? ఇట్లా ఇట్లా పెట్టు, ఇట్టను.
అది కూడా తెలుగుతుంది అమ్మాయికి.
బరువు తేలిక చూపించమ్మా. ఏది బరువుగా ఉంది? ఏది ఉంది బరువు? ఇటు పడేటట్టు. ఏది బరువుగా ఉంది? ఏది? ఇది బరువుగా ఉంది, ఇది తేలిగ్గా ఉంది. ఎందుకు ఇది బరువుగా ఉంది? దీంట్లో కలర్స్ ఉన్నాయి కాబట్టి కదా. ఉన్నాయా కలర్స్? చూడు, ఉన్నాయా? అందుకని దీంట్లో వస్తువులు ఉన్నాయి కాబట్టి బరువుగా ఉంది. దీంట్లో ఏమున్నాయా చూడు, అది మూత తీసి చూడు, చూడు మూత తీసి చూడు. అది ఖాళీగా ఉంది కాబట్టి డబ్బా తేలిగ్గా ఉంది కదా. తిరుపతమ్మా, ఈ రెండిట్లో బరువు ఏది ఉంది, తేలిగ్గా ఏది ఉంది చూపించమ్మా. ఇట్లా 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 బ్యాలెన్స్ చేయి. ఏది ఉంది బరువుగా? అది చెప్పు. తేలిగ్గా ఉందని చెప్పు. తేలిగ్గా ఉంది కదా చెప్పు. మాట్లాడాలి, మాట్లాడు. ఎందుకు బరువుగా ఉంది అది? తేలిగ్గా ఎందుకు ఉందో చూడు. ఆ డబ్బా మూత తీసి చూడు, ఎందుకు బరువుగా ఉంది అది? ఆ డబ్బా ఎందుకుంది? తీ మూతి. ఏమున్నాయి దాంట్లో? కలర్స్ ఉన్నాయి, ప్యాకెట్లు ఉన్నాయి కాబట్టి బరువుగా ఉంది ఆ డబ్బాలో కదా. ఆ డబ్బా పక్కన పెట్టు. ఈ డబ్బాలో చూడు. ఇప్పుడు దాంట్లో ఏమున్నాయి? ఇటు చూపి. అట్ట కాదు, ఇట్లా ఇట్లా పెట్టు మామూలుగా. అటు కింద పెట్టకూడదు, పైకి పెట్టి చూపించాలి. ఇట్లా చూపించాలి. దాంట్లో ఏమైనా ఉన్నాయా? లేవు కదా, అందుకని తేలిగ్గా ఉంది. మూత పెట్టు, గట్టిగా పెట్టు. శివగాడికి ఇవ్వు, శివకి ఇవ్వు. బరువు ఏది ఉంది, తేలిగ్గా ఉంది ఏది ఉందో చూపమ్మా, చూపి ఇటు ఇట్టను. ఏది ఉంది బరువుగా? ఏది బరువుగా ఉంది? అదా? ఎందుకు ఉంది చూడు, మూత తీసి చూడు. ఏమున్నాయి దాంట్లో? కలర్స్ ప్యాకెట్లు ఉన్నాయి కదా, అందుకని బరువుగా ఉంది. అది మూత పెట్టు. ఆ డబ్బా ఎందుకు తేలిగ్గా ఉందో చూడు. చూపించు, అందరూ చూపించు. ఎందుకు దాంట్లో ఏమైనా ఉన్నాయా? ఏం లేవు, అందుకని ఖాళీ డబ్బా కాబట్టి తేలిగ్గా ఉంది. వాడికి ఇవ్వు, మూత పెట్టు, మూత పెట్టు, నీట్గా పెట్టు. మూత పెట్టాలి, పెట్టు, గట్టిగా పెట్టు. ఇవ్వు, అబ్బాయికి ఇవ్వు. మరి రెండిట్లో ఏది బరువు ఉంది, ఏది తేలిగ్గా ఉంది చూపి. తీసుకో అది కూడా. పట్టు. ఇట్లా బ్యాలెన్స్ పెట్టి చూడు. రమణమ్మ వాళ్ళు తీసే చూడు, ఇటు వాళ్ళు పట్టుకున్న చూడు. చూపించు ఇట్లా బరువు తేలిక. రమణమ్మ ఇట్రా, ఈ పక్కన.
ఇటు తిరుగుతా చూడాలి ఆ పిల్లలకి ఏం చూపిస్తున్నా, ఏం చెప్తున్నానని. ఈ బరువు తేలిక చూపి ఇట్లా ఇట్లా. ఏది బరువుగా ఉంది, ఏది తేలిగ్గుంది? ఏదుంది? ఏదుంది బరువుగా తేలిగ్గా? ఆ డబ్బాలు రెండిట్లో ఏది బరువుగా ఉంది? ఏదుంది? ఏదుంది? ఏది బరువుగా ఉంది?
వాడు తెలుగులో
తెలియట్లేదా? అక్కాయికి ఇవ్వు, శ్రావణి అక్కాయికి ఇవ్వు.
తెలుగు తెలుగు చూడట్లేదు, తెలుగు చూడు.
బరువు తేలిక చూపించమ్మా శ్రావణి. ఇటు ఇటు ఈ పన్న వెనక్కి రా. ఆ పిల్ల పట్టుకొని చూపించేది చూడు. బరువు తేలిక ఏది ఉంది? చేతితో చూపించా. ఆ డబ్బా కింద పెట్టి బరువుగా ఉందో చూపించాలా. ఎందుకుంది బరువుగా? అది దాంట్లో ఏమున్నాయో? ఏం డబ్బా అది? కలర్స్ డబ్బా కదా. ఏమన్నా నోటితో చెప్పు, ఏముండే దాంట్లో? సరిగా కూర్చో దుర్గా భవాని. కలర్స్ ఉన్నాయి కాబట్టి బరువు ఉంది కదా. అది దాంట్లో ఏమున్నాయి? ఏమి లేవు, అందుకే తేలిగ్గా ఉంది కదా డబ్బా. దుర్గా భవానికి ఏది బరువుగా ఉందమ్మా దుర్గా భవాని? ఏది బరువుగా ఉంది, ఏది తేలిగ్గా ఉంది చెప్పు. అది కింద పెట్టు. మూతి ఎందుకు బరువుగా ఉంది? తీ గట్టిగా తీ. తీ తీయాల. ఏమున్నాయి దాంట్లో? కలర్స్ ఉన్నాయి, అందుకనే బరువుగా ఉంది కదా. మూత పెట్టి పక్కన పెట్టు. దాంట్లో ఏమున్నాయి చూడు. ఏమున్నాయి దాంట్లో? ఏం లేవు కదా, ఖాళీ డబ్బా, అందుకని తేలిగ్గా ఉంది కదా. నిర్మల అక్కాయికి ఇవ్వు. అటు పోరానమ్మా, ఆ పక్కకు పో. ఇప్పుడు చూపించు, బరువు ఏది ఉంది, తేలిగ్గా ఏది ఉంది? ఇట్లా ఇట్లా బ్యాలెన్స్ చేయి. ఇట్లా ఏది బరువుగా ఉంది, ఏది తేలిగ్గా ఉంది? ఇది బరువుగా ఉంది, కలర్స్. ఏమున్నాయి టీ దాంట్లో? ఏమున్నాయి దాంట్లో? కలర్స్ ఉన్నాయి, అందుకే బరువుగా ఉంది కదా. గట్టిగా పెట్టు మూత, కింద పెట్టు, అది కింద పెట్టు. ఆ డబ్బాలు ఏముండయి? వత్తదే ఖాళీ డబ్బా, అందుకే తేలిగ్గా ఉంది కదా. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? వస్తువులు ఉంటే బరువుగా ఉంటుంది డబ్బా, వస్తువులు లేకపోతే తేలిగ్గా ఉంటుంది కదా. అవునా కాదా? ఇప్పుడు బరువు ఇక్కడ పట్టుకుంటే అర్థమవుతుంది కదా మీకు. ఇదేమో వెయిట్గా ఉంది, కిందకు పోయింది. ఇది తేలిక ఉంది కానీ పైకి వచ్చింది కదా. బరువు తేలిక, దీన్ని బట్టి అర్థమైంది బరువు తేలిక అంటే ఏందో. అట్లా వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి అందరూ. బాగా చెప్పారు నీట్గా. చాలు.
పెళ్ళి కార్డు కావడానికి వచ్చింది. వెళ్ళిపోయింది.